టీఎస్పీఎస్సీలో లీకేజ్, పేపర్ లీకేజ్ సందర్భంగా మనం అనేక ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాం. విషయం జరిగింది వాస్తవం, చేసింది వాస్తవం, గూడు పుటానికి జరిగింది వాస్తవం. కానీ దీని మీద స్పందించాల్సినటువంటి ముఖ్యమంత్రి స్పందించకుండా ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తున్నారో మనందరికీ తెలుసు. అందుకే భారతీయ జనతా పార్టీ మొన్నటి కూడా ఉద్యమం చేస్తూ ఉన్నది. మా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు భానుప్రకాష్ తో పాటు అనేక మంది యువమోర్చా కార్యకర్తలను లాఠీచార్జ్ చేసి ఈరోజు అరెస్ట్ చేసిర్రు. నిన్నటి నుంచి కూడా మా యువమోర్చా కార్యకర్తల ఇళ్ల మీద పడి పోలీసులు దౌర్జన్యాలు చేస్తూ, పేరెంట్స్ బెదిరిస్తూ, ఇంకా గుంజుకెళ్తూ ఇంకా రిమాండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను మళ్ళా హెచ్చరిస్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి హెచ్చరిస్తున్నా, డీజీపీ హెచ్చరిస్తున్నా, మా యువమోర్చా కార్యకర్తలు జోలికి వస్తే నీ దగ్గరికి వస్తాం, నీ ముఖ్యమంత్రి చాంబర్ కూడా వస్తాం, గుర్తుంచుకో. రాష్ట్ర ముఖ్యమంత్రి గెలక అనవసరంగా ఉంటాం. ప్రయత్నం చేయదు. సిగ్గుండాలి రాష్ట్ర ముఖ్యమంత్రికి. అదే అమరవీరుల సాక్షిగా అమరుల నివాళులు అర్పిద్దామని చెప్పొస్తే కూడా మీ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. పోలీస్ పర్మిషన్ కావాలి, అమరవీరులకు నివాళులు అర్పించాలంటే పోలీస్ పర్మిషన్ కావాలట. పోలీస్ పర్మిషన్ తీసుకొని ఆందోళన చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. పోలీస్ వలయాన్ని ఛేదిస్తాం, నీ ప్రగతి వలయాన్ని ఛేదించే దమ్ము కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఉందనే విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తించాలి. అందుకే భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది వల్ల నీ కొడుకు నిర్లక్ష్యం వల్ల, నీ యాక్టింగ్ సీఎం, నీ ముఖ్యమంత్రి, నీ కొడుకు కేటీఆర్ నిర్లక్ష్యం వల్ల ఈ రోజు పేపర్ లీక్ అయింది. నీ కేటీఆర్ హస్తం ఉంది, పక్కా తన హస్తం ఉంది. వల్ల మొన్న ఇంటర్మీడియట్ విద్యార్థుల ఆత్మహత్యల సందర్భంగా ఆ రోజు జరిగిన ఆ దారుణ విషయంలో నీ కొడుకు హస్తం ఉంది, పక్కా ఉంది. ధరణిలో నీ కొడుకు హస్తం ఉంది. ఈ రోజు జరిగిన ఈ పేపర్ లీకేజ్ కూడా నీ కొడుకు హస్తం ఉంది. ప్రాణాలను వాళ్ళ జీవితాలతో రాష్ట్ర ముఖ్యమంత్రి చెలగాటమాడుతున్నాడు. 30 లక్షల మంది ప్రాణాలు ముఖ్యం కాదు, వాళ్ళ జీవితాలు ముఖ్యం కాదు ముఖ్యమంత్రికి, మంత్రులకు కాదు ముఖ్యం కాదు, క్యాబినెట్ కాదు ముఖ్యం కాదు. వీళ్ళందరూ ముఖ్యమంత్రి బిడ్డ దొంగ సారాదందా చేస్తే ఢిల్లీకి పోయి విచారణ కోసం ముఖ్యమంత్రి బిడ్డ పోతే పూర్తి క్యాబినెట్ ఈరోజు 30 లక్షల మంది యువత భవిష్యత్తు గురించి ఆలోచించకుండా, ఇక్కడ స్పందించకుండా పోయి ఢిల్లీకి పోయి ఏం పీకడానికి పోయినో ఆ పోయిన క్యాబినెట్ మంత్రులు ఒక్కసారి స్పష్టం చేయాలి. ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో ఆందోళన చేస్తున్న యూనివర్సిటీ విద్యార్థులను లాఠీ చార్జ్ చేసి అరెస్ట్ చేశారు. ఇప్పటికిప్పుడు విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఈ జరిగిన సంఘటన విచారణ జరపని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఆందోళన చేస్తే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి ఆందోళన చేస్తున్నారు. ఇలా టీఎస్పీఎస్సీ కేంద్రం వద్ద 144 సెక్షన్ పెట్టారు. ప్రశ్నించే హక్కు లేదా తెలంగాణ రాష్ట్రంలో? దేనికోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం? నీళ్ల మీద స్కామే, నిధులలో స్కామే, ఇలా నియామకాల్లో స్కామే, ముఖ్యమంత్రి పాలన స్కామే. ఈ తెలంగాణ రాష్ట్రం పూర్తిగా అప్పుల పాలు చేసి ఏ విధంగా మోసం చేస్తున్న ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఇలా జరిగింది టీఆర్ఎస్ పార్టీలు, బీఆర్ఎస్ పార్టీలు చేసారు. రేణుకాన అమ్మాయి అన్న బీఆర్ఎస్ పార్టీ లీడర్ రేణుకా అనే అమ్మాయి యొక్క తల్లి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచ్ ఇలా వాళ్ళ కోసం పేపర్లు లీక్ చేసి వేల కోట్ల రూపాయలు చంపుకొని ఇలా భారతీయ జనతా పార్టీని బదనాం చేసే ప్రయత్నం ఇలా బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. సిగ్గుండాలే నీతి మాలిన రాజకీయాలు చేస్తున్నారు, సిగ్గుండాలే దగులుబాజీ రాజకీయాలు చేస్తున్నారు. ఇవాళ తెలంగాణ సమాజం అంతా ఈజీ చేసి బిడ్డ మిమ్మల్ని. ఏ ఆశయం కోసం, ఏ లక్ష్యం కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో దానికి భిన్నంగా తెలంగాణ రాష్ట్రంలో పాలన కొనసాగుతున్నది. అప్పులు చేసినావు, కనీసం నిరుద్యోగ పిలుస్తలేవు. అందుకే భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి కొడుకును దీనికి బాధ్యత వహించి వెంటనే బర్తరఫ్ చేయాలి. చిన్న చిన్న విషయంలో నీ పార్టీకి సంబంధించినటువంటి, నీ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు మా ఈటల రాజేందర్ ఏం పాపం చేసిండ్రో పోయి నీకు ఏం తప్పు చేసిండు వల్ల లేనిపోని అపాండాలు సృష్టించి లేనిపోని ఆరోపణలు చేసి ఇలా మంత్రివర్గం నుంచి బయటకు పంపించినావు. మోడీ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కాషాయపు జెండా రెపరెపలాడిస్తాం, పేదల రాజ్యం కోసం మేము ఉద్యమిస్తున్నాం. అందుకే ఈ రోజు మేము చేస్తున్న పోరాటానికి మీరు మద్దతు తెలపండి. పోలీసులు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ టీఎస్పీఎస్సీ పోతే తప్పేది, టీఎస్పీఎస్సీ పోతే తప్పేది. నేను వద్ద ఇప్పుడే మా యువమోర్చా కార్యకర్తలు లాఠీ చార్జ్ చేసిరు, మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల లాఠీ చార్జ్ చేసిరు, మా విద్యార్థి పరిషత్ కార్యకర్తలు లాఠీ చార్జ్ చేసిరు. టీఎస్పీఎస్సీ ఎందుకు వద్దు? టీఎస్పీఎస్సీ పాకిస్తాన్ లో ఉందా? టీఎస్పీఎస్సీ బంగ్లాదేశ్ లో ఉందా? ఇక్కడున్న తెలంగాణ గడ్డ మీద టీఎస్పీఎస్సీ లో అక్రమాలు జరిగినాయి, అక్రమాలు జరిగినాయి. 30 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును మీరు నాశనం చేసి కాబట్టి టీఎస్పీఎస్సీ కమిషన్ అడగడానికి నేనే పోతున్నా. ఇప్పుడు మీకు దమ్ముంటే ఆపండి, నాకు దమ్ముంటే టీఎస్పీఎస్సీ కమిషన్ ఆఫీస్కి ఇప్పుడే పోతా. ఎవరి దమ్మేదో పోతాం. ఇప్పుడు మన నాయకులు భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, హుజూరాబాద్ శాసనసభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారిని మాట్లాడాల్సిన కోరుతూ తప్పకుండా వారు మాట్లాడినాక ఇక్కడ నుంచి ఏడిపోదాం.
संजय जी संघर्ष करो।
మోడీ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కాషాయపు జెండా రెపరెపలాడిస్తాం, పేదల రాజ్యం కోసం మేము ఉద్యమిస్తున్నాం. అందుకే ఈ రోజు మేము చేస్తున్న పోరాటానికి మీరు మద్దతు తెలపండి. పోలీసులు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ టీఎస్పీఎస్సీ పోతే తప్పేది, టీఎస్పీఎస్సీ పోతే తప్పేది. నేను వద్ద ఇప్పుడే మా యువమోర్చా కార్యకర్తలు లాఠీ చార్జ్ చేసిరు, మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల లాఠీ చార్జ్ చేసిరు, మా విద్యార్థి పరిషత్ కార్యకర్తలు లాఠీ చార్జ్ చేసిరు. టీఎస్పీఎస్సీ ఎందుకు వద్దు? టీఎస్పీఎస్సీ పాకిస్తాన్ లో ఉందా? టీఎస్పీఎస్సీ బంగ్లాదేశ్ లో ఉందా? ఇక్కడున్న తెలంగాణ గడ్డ మీద టీఎస్పీఎస్సీ లో అక్రమాలు జరిగినాయి, అక్రమాలు జరిగినాయి. 30 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును మీరు నాశనం చేసి కాబట్టి టీఎస్పీఎస్సీ కమిషన్ అడగడానికి నేనే పోతున్నా. ఇప్పుడు మీకు దమ్ముంటే ఆపండి, నాకు దమ్ముంటే టీఎస్పీఎస్సీ కమిషన్ ఆఫీస్కి ఇప్పుడే పోతా. ఎవరి దమ్మేదో పోతాం.
ఇప్పుడు మన నాయకుడు భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, హుజూరాబాద్ శాసనసభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారిని మాట్లాడాల్సిన కోరుతూ, తప్పకుండా వారు మాట్లాడినాక ఇక్కడ నుంచి ఎరువనం.
संजय जी संघर्ष करो।
317 జీవో విషయంలో మీకు మోసం చేసిండు, మీకు 3 డిఎల్ ఇస్తున్నాడు, పిఆర్సీ ప్రకటిస్తున్నాడు, బదిలీ లేవు, ప్రమోషన్ లేవు, ఏం లేకుండా ఇబ్బంది పడుతున్న ఈ మూర్ఖుడు అడ్డదారులో మా బీజేపీని ఓడించే ప్రయత్నం చేయడానికి మా మీద పోటీ చేసిన అభ్యర్థులకు వేల వందల కోట్ల రూపాయలు ఇచ్చి ఓడగొట్టే ప్రయత్నం చేస్తే ఉపాధ్యాయులు ఏ విధంగా గుణపాఠం చెప్పినో తెలంగాణ సమాజం ఆలోచించాలి. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వండి. మా చేతిలో కాషాయపు జెండా ఉంది, మా చేతిలో కమలపు జెండా ఉంది. మేము జై తెలంగాణని గర్జిస్తున్నాం, జై శ్రీరామ్ అని నినదిస్తున్నాం. మోడీ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కాషాయపు జెండా రెపరెపలాడిస్తాం. పేదల రాజ్యం కోసం మేము ఉద్యమిస్తున్నాం. అందుకే ఈ రోజు మేము చేస్తున్న పోరాటానికి మీరు మద్దతు తెలపండి. పోలీసులు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ టీఎస్పీఎస్సీ పోతే తప్పేది, టీఎస్పీఎస్సీ పోతే తప్పేది. నేను వద్ద ఇప్పుడే మా యువమోర్చా కార్యకర్తలు లాఠీ చార్జ్ చేసిరు, మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల లాఠీ చార్జ్ చేసిరు, మా విద్యార్థి పరిషత్ కార్యకర్తలు లాఠీ చార్జ్ చేసిరు. టీఎస్పీఎస్సీ ఎందుకు వద్దు? టీఎస్పీఎస్సీ పాకిస్తాన్ లో ఉందా? టీఎస్పీఎస్సీ బంగ్లాదేశ్ లో ఉందా? ఇక్కడున్న తెలంగాణ గడ్డ మీద టీఎస్పీఎస్సీ లో అక్రమాలు జరిగినాయి, అక్రమాలు జరిగినాయి. 30 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును మీరు నాశనం చేసి కాబట్టి టీఎస్పీఎస్సీ కమిషన్ అడగడానికి నేనే పోతున్నా. ఇప్పుడు మీకు దమ్ముంటే ఆపండి, నాకు దమ్ముంటే టీఎస్పీఎస్సీ కమిషన్ ఆఫీస్కి ఇప్పుడే పోతా. ఎవరి దమ్మేదో చూపెడదాం. ముఖ్యమంత్రి ఇప్పుడు మన నాయకుడు భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, హుజూరాబాద్ శాసనసభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారిని మాట్లాడాల్సిన కోరుతూ, తప్పకుండా వారు మాట్లాడినాక ఇక్కడ నుంచి ఎరువనం.
संजय जी संघर्ष करो। संजय जी संघर्ष करो। संजय जी संघर्ष करो।